వాలంటీర్స్పై ఈనాడు రామోజీరావు, అదే అండి రామోజీరావు ముసలి తాత రాసిన తప్పుడు రాతలపై కథనాలపై ఏ వాలంటీర్స్ అంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. రామోజీరావు దమ్ముంటే మా మధ్యకు రా అని వాలంటీర్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమపై ఈనాడు దినపత్రిక రాసిన తప్పుడు కథనాలపై వాలంటీర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈనాడు కథల్ని ఖండిస్తూ సామర్లకోటలో వాలంటీర్లు ఈనాడు పత్రిక కాపీలను దగ్ధం చేశారు. ఈనాడుకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన వాలంటీర్లు అనంతరం మీడియాతో మాట్లాడారు. ఏసీ గదుల్లో కూర్చొని మాలాంటోళ్లను రోడ్డు మీదకు తీసుకురావద్దని మండిపడ్డారు. రామోజీరావుకు దమ్ముంటే ప్రజల మధ్యకు వచ్చి నిజాలు తెలుసుకోవాలన్నారు. మరోసారి తమపై తప్పుడు కథనాలు రాస్తే చెప్పులతో కొడతామని హెచ్చరించారు. కరోనా సమయంలో వాలంటీర్ల సేవలను ఈనాడు కనిపించలేదా అని ప్రశ్నించారు. కేవలం ప్రజలకు సేవ చేసేందుకే వాలంటీర్గా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రజలు దీవెనలు పొందే గొప్ప అవకాశం సీఎం జగన్ తమకి కల్పించారని అన్నారు. 1వ తేదీ వస్తే చాలు వాలంటీర్ వచ్చి పింఛను ఇస్తుందని భరోసా లబ్ధిదారుల్లో కలిగిందని తెలిపారు. తమ ఉద్యోగం చిన్నదైనా ఇది ఒక స్వచ్ఛంద సేవగా తాము చేస్తున్నామని కూడా తెలిపారు. రామోజీరావు మాకు క్షమాపణలు చెప్పాలి అంటూ కూడా ఈనాడు తప్పుడు కథనాలపై వాలంటీర్స్ మండిపడ్డారు. ఇచ్చాపురంలో వాలంటీర్స్ ఆందోళన చేపట్టారు. ఈనాడు పత్రికను దగ్ధం చేసి వాలంటీర్లు నిరసన తెలిపి రామోజీరావు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అంతేకాకుండా తక్షణమే రామోజీరావు మా వాలంటీర్స్ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈనాడు పత్రికపై మేమంతా న్యాయ పోరాటం చేస్తాము అంటూ కూడా వాలంటీర్స్ ధ్వజమెత్తారు. కొంచెమైనా సిగ్గుండాలి ఈ ముసలి తాతకి. వాలంటీర్స్పై ఏడడం ఏంటి? అంతకైతే మీకు ఎక్కడ చూసినా విలేకరులు, జర్నలిస్టులు ఉన్నారుగా, వాళ్ళని పంపించండి. ఒక నియోజకవర్గానికి ఒక 100 మందిని పంపించి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. వాళ్ళు ఎలా వాళ్ళ సేవలు ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో వాళ్ళని ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మీకు ఒకవేళ మళ్ళీ అలా మేము వస్తే మళ్ళీ మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరి సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నారు? మరి అది కనిపించలేదా మీకు? వాళ్ళు చేసే సేవలు మీరు చూడండి. మీకు చూసి వాళ్ళు ఎక్కడైనా తప్పు చేస్తే మీరు వాళ్ళని నిలదీయండి, వాళ్ళ గురించి ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేయండి. అంతేగాని ఎవరో ఒకరు ఏదో చేస్తున్నాను అందరినీ వాలంటీర్స్ అంటే ఎలా ఉంటుంది అది? కాబట్టి మీరు కావని వాలంటీర్స్ మీద దుమ్మెత్తిపోయాలని మీరు చూస్తే వాళ్ళు రేపొద్దున బగబగ మండి నీ ఇంటి వరకు వస్తారు రామోజీరావు, గుర్తుపెట్టుకో.